నమస్కారం ఎందుకారు దాదాపు రైతులు ఉన్నారు అదే పాలకులు ఉన్నారు రోడ్డుగా చూసిన ధర్నాకు రావాసం పద్ధతి వెళ్ళిం లేదు ఒకొక్క భర్త ఇస్తామంటారు ఒక నెక్స్ట్ నేను నువ్వు పెంచి ఇస్తానంటేనే నీ మాట ఇస్తేనే వెళ్ళిపోతా అదే నువ్వు రెండు రోజులు ఇవి ఆడ రెండు రోజులు నువ్వేం చేయలేవు నీ చేతిలో కూడా లేదు బయట నీది నుంచి వస్తే నువ్వు ఇస్తావు ఉన్న దాంట్లో ఉన్నదాంత జరిగిన ఎప్పుడో ఎప్పటి వరకు ఇస్తావు ఎల్లుండి కాలకూర్తి తొరూరు ఇస్తావు కదా పాలకూర్త తొరూరు కూడా ఇవ్వాలి ఎన్నాడు మండే డే మరి మాట ఇస్తే మరి కూర్చొని అవద్దా ఈ మూడు మూడు రోజులలో రెండు రోజులు పద్నాలుగు ఇస్తావు కదా నీ నీ నువ్వు ఎక్కువ ఇవ్వలేవు నువ్వు బయటకి ఇది వస్తా నువ్వు ఇవ్వగలుగుతావు ఉన్న దాంట్లో చదువు అంటారు కదా ఈ రోజు ఒకటి ఇల్లుండి ఒక్కొక్కటి రైతులు అందరికీ ఇవ్వాలి రెండు పాలకుట్టు తొరూరు వాటించినట్టుగా సార్ ఇక్కడ మీ బస్తాలు వచ్చాయమ్ చెప్పు